ఈరోజు మన వీడియోలో ఏపీ టెట్ 2024 CSE వారిచే ప్రిపేర్ చేయబడినటువంటి టెట్ Awareness వీడియోస్ సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని ఎలా చూడాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఆ సైట్కి సంబంధించినటువంటి లింక్ aptet.apcfs.in. ఈ సైట్లు గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేయగానే హోమ్ స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ లింక్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనకి హోమ్ స్క్రీన్లో రైట్ హ్యాండ్ సైడ్ స్క్రాల్ అవుతూ మనకి ఇక్కడ ఒక డిస్ప్లే అవుతుందన్నమాట. CSE వారిచే టెట్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించి Awareness వీడియోస్ అనమాట. ఇది click here for AP TET 2024 videos అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే మనకి TRC CSC AP dot అని చెప్పేసి టెట్ వీడియోస్ ఒక ఫోల్డర్ కనబడుతుంది ఇక్కడ. వీటిలో paper name 1A 1B, next అట్లాగే 2A 2A1 2A11 2A2 2B SGF అని చెప్పేసి ఇక్కడ మనకు ఫోల్డర్స్ ఉన్నాయి. వీటిలో మనకు కావాల్సినటువంటి పేపర్కి సంబంధించిన ఫోల్డర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే వాటికి సంబంధించినటువంటి వీడియోస్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. అంటే ఆ ఫోల్డర్ డిస్ప్లే అవుతుంది. దానిలో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే, నేను దాన్ని సెలెక్ట్ చేశాను. ఇందులో సైకాలజీకి సంబంధించి ఫస్ట్ చాప్టర్ MP4 video display అవుతుంది.
బాల్యదశ నిర్మాణము. సో బాల్యదశ అంటే అర్థం ఏమిటి అంటే 3 నుంచి 10 సంవత్సరాలు బాల్యదశ అని కొంతమంది
సబ్జెక్టు కంటెంటు, నెక్స్ట్ ఇంతకుముందు
అతనిలో ఉన్నటువంటి
ప్రీవియస్ సంవత్సరాల్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ప్యాటర్ను అన్నీ కూడా మనకి ఇక్కడ పొందుపరిచారు. కొంచెం ముందుకు అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దానిలో ఉన్నటువంటి కంటెంటు, థీము,
అక్విషన్, డివిజన్ అనేటువంటిది, అలాగే యూనివర్సల్ గ్రామర్ అన్నటువంటిది, అలాగే ప్రజ్ఞా పరీక్షలకు 4 రకాల లక్షణాలు ఉంటాయి. ఒకటి థర్స్టన్ యొక్క తుల్యమన, నిగమన, వివేచన పైన ప్రశ్న అడిగే సో స్థానము, అలాగే విషమయోజన
వీటిలో ఏ టాపిక్ మీద క్వశ్చన్లు అడగొచ్చు, ప్రీవియస్ క్వశ్చన్స్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి.
పైన అంతరీక్షణ అనేటువంటిది ఉపయోగపడదు. దీని మీద సాధ్యమైనంత వరకు జోక్యమైన చరాలను అదుపులో ఉంచి స్వతంత్ర చరాల్లో మార్పులను కలగజేసి పరతంత్ర చరంలో వచ్చే మార్పులను కొలవడమే.
అట్లాగే ఇప్పుడు నేను ఇంగ్లీష్కి సంబంధించి ఓపెన్ చేశాను. దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో కంటెంట్ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ కంటెంట్తో పాటు ఏ ఏ టాపిక్ మీద ఎలాంటి క్వశ్చన్లు అడగవచ్చు అని చెప్పేసి కూడా మనకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. At the same time previous ఎగ్జామ్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనకు చూపిస్తున్నారు. కాబట్టి టెట్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
Another question. Choose the word which is spelled incorrectly. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇన్పుట్ ని. Which is spelled incorrectly. Now here are your options. Tuition, austere, how happy you are అనేది. సో బ్లిస్ కి antonym it is sorrow, B.
So ఈ విధంగా ఏ పేపర్కి సంబంధించి గ్రామరు, వొకాబులరీ, టెట్ ఆ టాపిక్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఈవీఎస్కి సంబంధించి కానీ మీకు కావాల్సినటువంటి ఇక్కడ papers 1B, 2A, 2A1, 2A2, 2B అట్లా దాన్ని సెలెక్ట్ చేసుకుని అందులో ఏవే ఐటమ్స్ ఉన్నాయో మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. దాని మీద క్లిక్ చేసి ఆ వీడియోని చూడొచ్చు అనమాట. ఈ విధంగా 2024లో జరగబోయే టెట్ ఎగ్జామ్కి సంబంధించి CSE వారి చేత క్రియేట్ చేయబడినటువంటి Awareness వీడియోస్ టెట్ స్టూడెంట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి.